డిజైన్ ఫౌండేషన్స్ అనమాట మ్యాక్సిమంగా.
మనకి డిశ్చార్జ్ క్యాలిక్యులేషన్ అంతా స్కేల్ బట్టి మనం తీసుకుంటాం మేడం. స్కేల్ ఆపరేట్
ఈ బ్లాక్ ఛాంబర్
ఏది ఏది ఏది
అక్కడ స్కేల్ అది
స్కేల్ ఉంటుంది,
గేజ్ పాయింట్ ఇప్పుడు ప్రజెంట్ టూ పాయింట్ ఈ దగ్గర దగ్గర పంతొమ్మిది వెంట్లు ఉన్నాయి.
ఆ గేజ్ ఉంటుంది మేడం. గేజ్ని బట్టి మనం
ఓకే.
కింద కాకపోతే లీకేజ్ వాటర్ వెళ్తూ ఉంటుంది. అంతా నిండి ఈ సెవెంటీన్ పాయింట్ ఫైవ్ దాటితే పంపుల ద్వారా ఇటు రివర్లోకి వేస్తాం.
ఓకే.
అది కూడా ఒకవేళ కెనాల్ ఎంటీ కండిషన్ ఉందనుకోండి, ఇది ఫస్ట్ ఫోర్ థౌజండ్ ఇక్కడ సర్ప్లస్ ఉంది మేడం, ఇటు పంపిస్తాం నాలుగు వేలు. ఈ కెనాల్ ఓపెన్ ఉంది, రెయిన్ కూడా లేదు డౌన్ స్ట్రీమ్లో అన్నప్పుడు ఫస్ట్ సినారియోలో ఇటు పంపిస్తాం. లేనప్పుడు ఇంకా ముందు అది చెప్పాను కదా ఫ్లడ్ ఫ్లో.
సిఆర్డీఏలో. సో ఇప్పుడు చైర్మన్ గారు అయిపోయింది.
అంటే ఈ కొట్టెల్ల వాగులో ఏదైనా ఇది కాజ్వే కాకుండా దాన్ని వాటర్ కన్వర్ట్
అంటే ఎక్కువ ఇది ఇది కన్వర్ట్
వెంట్ లాగా, కల్వర్ట్స్ లాగా యూజ్
చేసింటే బాగుంది.
వైకుంఠపురం దాకా ఒకటి ఒక ఇచ్చారు మేడం, ఒకటి ప్రపోజల్.
వైకుంఠపురం అంటే ఇప్పుడు ఎక్కడికి వస్తుంది అది?
ఇది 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 మేడం, ఇక్కడ ఇక్కడ ఉంది మేడం.
యా,
ఒక ఏడు వేల ఆరు వందల యాభై
ఎనిమిది
ఇప్పుడు మీరు చెప్పిన ల్యామ్ నుంచి ఒక కెనాల్ చెప్పారు కదా.
అదే ట్వంటీ త్రీ కిలోమీటర్స్ నుంచి వస్తుంది.
ఇదే మేడం, ఇదే మేడం.
సో ఇక్కడ ఇదంతా ఇంకా అంటే ఇది సిఆర్డిఏ పరిధిలో వస్తుందా ఆర్ ఎల్ఏ చేయాలా దానికి?
ఇదే అంత మేడం వాళ్ళు అంటే ఎల్ఏ అన్నీ అయిపోయింది మేడం. థర్టీ త్రీ థౌసండ్ ఏకర్స్లోనే ఉంది మొత్తం.
సో
కూలింగ్ దాంట్లో ఉంది.
కూలింగ్లో ఉంది, కూలింగ్ ల్యాండ్
అంటే ఈ ఈ ఇది ఏదైతే మీరు ఇది ప్రపోజ్ చేశారో మీ ఆ ల్యామ్ ఎక్కడ ఉంది కొంచెం దాంట్లో?
ఇది కొండవీటి వాగు.
మేడం ఇక్కడ జాగర్లమూడి అప్ స్ట్రీమ్లో వలరబుల్ వలరబుల్ కొత్తగా వేశారు, లేకపోతే లీకేజెస్ ఉండేవి. రీసెంట్గా అటెండ్ అయ్యారు బ్రాంచ్
ఇది ఇలా రేపల్లికి వెళ్ళి.
అది ఇక్కడ నుంచి ఆ టెన్ కిలోమీటర్లు వెళ్తే అది
అక్కడ నుంచి అటు వెళ్తున్నాను.
ఈ ఈ పోర్షన్ లో మళ్ళీ బ్రాంచెస్ ఉన్నాయా? ఇక్కడ నుంచి ఇక్కడ అదే ఆ ఓటీ.
ఉంటే ఓటీలు ఉంటాయి మేడం.
ఇవాళ జిల్లాలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో కలిసి మనకి స్టార్టింగ్ నుంచి ఇక్కడ ఈ దుగ్గిరాల లాక్ వర్క్ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. మధ్య మధ్యలో అక్కడక్కడ గుంటూరు ఛానల్ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి మనకి జిల్లాలో ఇప్పుడు ఆల్రెడీ అగ్రికల్చర్ సీజన్ స్టార్ట్ అయింది, మనం కాలువల్లో కూడా నీళ్ళు ఇస్తున్నాము, మనకి క్రాపింగ్ కూడా క్రాపింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి ఇక మనకి ఎక్కడెక్కడ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది, రైతుల నుంచి ఏదైతే మనకి డిమాండ్స్ వస్తాయో దానికి సంబంధించి అండర్స్టాండ్ చేసుకోవడానికి కోసం కూడా ఇన్స్పెక్షన్ ఇవాళ చేయడం జరిగింది. రెండోది, మనకి ఇప్పుడు ఆల్రెడీ కాలువలో మనకి చాలా రోజుల నుంచి కూడా మీడియాలో కానీ అందరికీ కూడా ఏంటంటే ఏదైతే ఈ ప్లాంట్స్ ఉన్నాయో, వాటర్ హయాసింత్ ఉందో, దీన్ని రిమూవ్ చేయట్లేదు, వీడ్ రిమూవల్ చేయట్లేదు, మెయింటెనెన్స్ చేయట్లేదు అనేది కూడా ఉంది. సో ఆ వర్క్స్ కూడా రీసెంట్గా దాదాపు డెబ్బై ఆరు వర్క్స్ ఫైవ్ పాయింట్ సెవెన్ క్రోర్స్తో టెండర్స్ పిలిచి ఆ వర్క్స్ అన్ని కూడా స్టార్ట్ చేసాము. సో ఆ స్టార్ట్ చేయడంతో ఆ వర్క్స్ ప్రోగ్రెస్ కూడా, ఎందుకంటే ఫ్రీక్వెంట్గా మనకి ఎటువంటి రిమార్క్స్ వస్తుందంటే క్లీన్ చేసినా కూడా మనకేం తెలియట్లేదు అనేది చెప్తున్నారు. సో అందుకే మనకి నిజంగానే జరుగుతుందా లేదా, ఎలా చేస్తున్నారు, వాళ్ళ సైడ్లో కూడా ఇబ్బందులు ఏమున్నాయనేది ఒకసారి తెలియజేయడానికి కోసము, తెలుసుకోవడానికి కోసము ఇవాళ ఇన్స్పెక్షన్స్ అనేది టేకప్ చేయడం జరిగింది. మనకి వీడ్ రిమూవల్ అనేది మనకి జిల్లాలో ఇంకా ఒక దాదాపు ట్వంటీ టు థర్టీ డేస్లో సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు ఇచ్చిన కాంట్రాక్ట్స్ అన్ని కూడా up to six months validity ఉంటుంది కాబట్టి తర్వాత వచ్చినప్పటికీ కూడా రెగ్యులర్గా up to six months time extension ఉంటుంది కాబట్టి అంతవరకు కూడా చేస్తూ ఉంటారు. మనకి ప్రస్తుతం క్రాపింగ్ సంబంధించి అయితే మేజర్గా ఈ కెనాల్స్లో ఇంకా ఎక్కడ మనకి స్మాల్ స్మాల్ ఇష్యూస్ కానీ కెనాల్ అంతా కూడా ఇంకా మనకి ఏం రిపోర్ట్ కాలేదు. But we will be monitor.
ఇక్కడ
వాళ్ళు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఎగ్జిక్యూట్ చేస్తున్నారని చెప్పున్నారు. సో మనం వాళ్ళ అవును అవును సో ఇంకా almost one crore worth works complete చేస్తే మనకి అది ఆపరేషన్లో వస్తుంది.
సెవెంటీ పర్సెంట్ అయిపోయింది మేడం ఆల్రెడీ.
దానివల్ల మనకి సమ్ ఏరియాస్ ఇన్ మంగళగిరి కానీ, తెనాలి కానీ, ఈవెన్ పొన్నూరు కాన్స్టిట్యున్సీలో కూడా కొన్ని areas almost twenty seven thousand acres benefit వస్తుందని చెప్పారు. సో అవి కూడా ఎస్ఐడిసి వాళ్ళతో ఒకసారి రివ్యూ చేస్తాం.
దాని తర్వాత డ్రైన్ ఒకటి ఉంది మా ఇక్కడ, డిఆర్బిసి డ్రైన్ అని ఉంది. మనకి రెయిన్ఫాల్ అనేది ఎక్కువైనప్పుడు ఆ డిఆర్బిసి డ్రైన్ ద్వారా చాలా ఆయకట్టు మునిగిపోయే అవకాశాలు ఉంటున్నాయి. దానిలో తూటుకాడు అనేది మ్యాక్సిమం తొలగించడం, దానికి ఇంటర్లింక్ అప్గా మనకి కెనాల్కి ఇక్కడ కొమ్మమూరు కెనాల్కి వస్తుంది. అదొకటి దృష్టి పెడితే కొంచెం రెయిన్ పడినప్పుడు అది బాగా ప్రాబ్లం అవుతుంది.
అది మీ నోటీస్ డ్రైన్ లేదా? యా, సో అది కూడా మనకు ఆల్రెడీ శాంక్షన్ అయిన వర్క్స్లో ఉంది, టేకప్ చేస్తారు.
వర్క్స్ శాంక్షన్ అయినాయి ఏమన్నా ఒకసారి?
ఏదేది నేను చెప్పాను కదా, ఫైవ్ పాయింట్ సెవెన్ క్రోర్స్కి వీడ్ రిమూవల్. వాళ్ళు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఎగ్జిక్యూట్ చేస్తున్నారని చెప్పున్నారు. సో మనం వాళ్ళ అవును అవును సో ఇంకా almost one crore worth works complete చేస్తే మనకి అది ఆపరేషన్లో వస్తుంది.
సెవెంటీ పర్సెంట్ అయిపోయింది మేడం ఆల్రెడీ.
దానివల్ల మనకి సమ్ ఏరియాస్ ఇన్ మంగళగిరి కానీ, తెనాలి కానీ, ఈవెన్ పొన్నూరు కాన్స్టిట్యున్సీలో కూడా కొన్ని areas almost twenty seven thousand acres benefit వస్తుందని చెప్పారు. సో అవి కూడా ఎస్ఐడిసి వాళ్ళతో ఒకసారి రివ్యూ చేస్తాం.
దాని తర్వాత డ్రైన్ ఒకటి ఉంది మా ఇక్కడ, డిఆర్బిసి డ్రైన్ అని ఉంది. మనకి రెయిన్ఫాల్ అనేది ఎక్కువైనప్పుడు ఆ డిఆర్బిసి డ్రైన్ ద్వారా చాలా ఆయకట్టు మునిగిపోయే అవకాశాలు ఉంటున్నాయి. దానిలో తూటుకాడు అనేది మ్యాక్సిమం తొలగించడం, దానికి ఇంటర్లింక్ అప్గా మనకి కెనాల్కి ఇక్కడ కొమ్మమూరు కెనాల్కి వస్తుంది. అదొకటి దృష్టి పెడితే కొంచెం రెయిన్ పడినప్పుడు అది బాగా ప్రాబ్లం అవుతుంది.
అది మీ నోటీస్ డ్రైన్ లేదా? యా, సో అది కూడా మనకు ఆల్రెడీ శాంక్షన్ అయిన వర్క్స్లో ఉంది, టేకప్ చేస్తారు.
వర్క్స్ శాంక్షన్ అయినాయి ఏమన్నా ఒకసారి?
ఏదేది నేను చెప్పాను కదా, ఫైవ్ పాయింట్ సెవెన్ క్రోర్స్కి వీడ్ రిమూవల్.